Hi guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఇది కర్రీ లాగా చేస్తుంది లివర్ తో. అయితే మీకు చేసే చూపిస్తాను. అమ్మెట్టో వచ్చాక చెప్పేది ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి ఇమ్మని చెప్పి, అదేదో ముందు కట్ చేసేస్తాను, అమ్మ రాగానే ఇచ్చేస్తాను.
మా
నువ్వు చెప్పక ముందే కోసేసాను చూడు అన్ని.
అవునా?
ఎంతసేపు మా?
పట్టిద్ది మా, పది ఇరవై నిమిషాలు పట్టిద్ది.
ఐదు నిమిషాలు పెంచింది అంటే ఇంకా అర్థం చేసుకోవాలి మనం ఎంతసేపు.
అగ చంద్రకాకి తెలుగు గిట్లు తిరుగుతుంది, ఇంకా తింటున్నాడు.
మా ఆయిల్
ఏందక్క? Oil oil oil. అమ్మ ఏ జాతమ్మ
ఎందుకు మా సాల్ట్
సాల్ట్ కాదు, ఉప్పు, నీసు వాసన రాకుండా
స్మెల్ రాకుండా? కల్లుప్పు.
టేస్ట్ ఒకటి ఉంటుంది.
ఏమా ఏమా అంత పురుగు
పచ్చిమిరకాయ
ఉల్లిపాయలు ఉల్లిపాయలంతా క్లీన్గా వేసుకున్న తర్వాత టమోటాలు. ఏమా ఏమా
వేసి నిమ్మకాయ వేసుకో. సాల్ట్
ఒక పక్క ఇద్దరం పంజా.
నువ్వేం పని చేస్తున్నావు?
ఆ పిల్ల కళ్ళు తిప్పేది ఒకటే అక్క, అది కూడా
ఇదిగోమ్మా
అదే పని.
పనే కాదు.
ధనియాల పొడి,
ధనియాల పొడి. పెద్ద పెద్ద గుండెకాయలు అయితే నాకే రావాలక్క. చాలమ్మా.
టమోటాలమ్మా,
ఆ టమాటాలు వేయి జాతమ్మా. ఏ ఏ ఏ నువ్వేం చేస్తున్నావు? పోతనే అన్ని పసుపు వేస్తారని మారిపోతాను చూడు.
పసుపు ఎందుకు వేస్తారు చెప్పుకో?
బా స్మెల్ రాకుండా, స్మెల్ రాకుండా రంగు బాగా.
ఎందుకు కాదు,
ఇంక దేనికి నువ్వే
పులుసు పూసుకోలేం కాబట్టి.
కళ్ళుప్పురా
పులుసుకే
చందు.
కల్లుప్పు నెక్స్ట్ కల్లుప్పు.
మళ్ళీ కళ్ళుప్ప.
ఏం చేస్తున్నావు నువ్వు?
వాడేం చేయాలి? ఖాళీ తిరుగుతాడు, ఖాళీ కూర్చున్నాడు.
స్టైల్ భలే. మళ్ళీ మళ్ళీ చెప్తే స్టైల్. ఏం చేస్తున్నావు జై? ఏమ్మా ఇది టమాటాలు అవ్వాలా?
టమాటాలు అయినాక వేస్తాను.
ఓకే,
దగ్గు దగ్గు.
అవునా? ఇగో ఫోన్ వచ్చి వచ్చింది.
నీకు వస్తుందా బన్నీ?
భయంకరంగా రాదు రాదు.
తుడుద్దాం తుడుద్దాం.
అబ్బో జై, మాకు బోరు కొడుతుంది జై నిన్ను చూసి.
ఎందుకక్క?
ఎప్పుడు అదేనా ఇంకా పుష్పనేనా? ఇంకా ఎన్నిసార్లు పుష్ప పుష్ప?
అక్క రెండో పుష్ప.
ఇంకెంతసేపు వేయొచ్చామా?
వేయొచ్చమ్మా.
వేయి మరి కొంచెం.
చాలు.
ఎవరున్నారా?
కనపడుతుందా? అక్కడ ఆడో
బాలు నాన్న చంద్రిక జోస్ జోసమ్మా నీకు ఇష్టమే ఎవరు?
అమ్మా,
జాయస్ ఇష్టమా, చంద్రికనా, నేనా?
మీరందరూ అంటే నాకు ఇష్టం, మనవలే కదా
ఒకళ్ళు చెప్పాలి. అష్ట అక్కనా?
మీరందరూ, మనవలే కదా.
వాడు అడిగింది ఒక్కరి పేరే.
అందరూ ఇష్టమమ్మా మీరందరూ.
నేను అక్క నాకు చెప్పకుండా చేసేసారు.
దగ్గరికి రారా,
తినేసినట్టు మాట్లాడుతున్నావుగా.
చూద్దురాలా.
చూడాలి కదా అక్క,
ఇప్పుడు ఈ లివర్ అయితే దానిలో వేసుకోవాలా.
కరెక్ట్ టైంకే వచ్చేసాను. జస్ట్ జాష్ వచ్చక్క.
డాడీ పిలుస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేస్తావయ్యా?
మూత పెట్టేస్తా, కొంచెం ఉండాలి.
నీళ్ళు పోయివా?
ఇప్పుడే పోయినమ్మా, ఇప్పుడే పోస్తా, నీ శ్వాస వస్తుంది
అబ్బో
జోసమ్మా ఎంతసేపు పట్టిద్ది?
అమ్మా.
ఇంకెంతసేపు పట్టిద్ది?
ఇంకానా?
ఎంతసేపు మా నువ్వు?
ఇంకా పది నిమిషాల్లో అయిపోద్ది నాన్న.
వామ్మో పది నిమిషాలు నా వల్ల కాదు జోసమ్మ, నోరు
అయితే
<laughs> ఇలా వస్తే అన్ని పట్టినట్టు నీసు వాసన రాదు.
ఊడిపోతుంది అక్క.
బాగా రాసులు తిన్నా కానీ బాగుంటుంది. అది ఇలా
చంద్రికేంది మా అమ్మ నువ్వు?
ఏందక్క ఏందక్క అక్క జ్యోతమ్మకి కొడుకున్నాడా లేదా?
ఇంకా పది నిమిషాలు నాన్న.
మీ డాడీ ఉన్నాడుగా.
కదా డాడీ కూతుర్నే కదా, అప్పుడు వాటేసుకుంటే ఏమైంది?
మా అమ్మను వాటేసుకున్నావన్నా నువ్వు.
కానీ డాడీ కూతుర్నే కదా,
ఇంకెంతసేపు మా?
అమ్మ పది నిమిషాలు చూద్దామా?
మీ అన్న వాళ్ళు కూతురు.
అయిపోయిందమ్మా,
ఇంకా అవ్వచ్చిందమ్మా, అయిపోయింది. దీంట్లో పుదీనాకు కూడా వేసుకుంటారు, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు.
అయిపోయిందమ్మా.
ఇంకా అయిపోవచ్చింది.
కొత్తిమీర వేయవా?
వేస్తామ్మా.
పెట్టేదా?
మా ఫస్ట్ నాకు పెట్టేయమ్మా.
జ్యోతమ్మ అక్క కాదు, నాకు పెట్టి ముందు.
ఎవరు పెద్ద ఇద్దరులో?
పెద్ద చిన్న లేదు ఎక్కడ, పెద్ద చిన్న లేదు ఎక్కడ అక్క. అందరికంటే పెద్ద జ్యోతమ్మ కదా.
అక్కకి పెట్టు, అక్క పెట్టు.
సెకండ్ ఆ నేను పెట్టాను. నాకు త్రాడు.
అరే అరే నాకు పెట్టిస్తుంది ఉండండి రే, అయిపోయింది.
ఉండలేము అక్క, ఉండలేము, ఎంతసేపు అయినా ఉండలేము.
అద్దో అరే కొంచెంసేపేరా రే, అయిపోయింది.
ఒరే అక్కకి అయిపోయినాక మనం ఏం తినేటప్పుడు టేస్ట్ నువ్వే కదా అసలు, మేము చూసి చెప్పాలి.
ఓకే చాలు మా.
పెడతా.
Yummy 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 yummy. పాపం జాషాకి ఇంకా దరువు వేసుకోవటమే నువ్వు, ఇంకా దరువు వేసుకోవటమే నువ్వు. ఇది ప్లేట్.
అక్క తిన్నాడు మళ్ళీ ఎందుకు
ఏ ఏ ఏ ఆగురా, నువ్వు తిన్నన్నావే.
ఏం తినాలన్నా? మాట మాట అంటే మాటే, నువ్వు తినకూడదు, నా మాటే శాసనం.
నా ఇదిగో ఇదా నాన్న వెనక్కి బా.
ఇదిగోండి పెట్టుకునేసాను.
ఈ వీడియో అయితే ఇంతే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
వీడియోలో కలుద్దాం.
Bye bye.